Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. రామ్ని దగ్గరకు లాక్కుని కళ్ళలోకి చూస్తూ I love you బావా అని అంటుంది. ఆహా, ఏం చెప్పావే పిల్ల అని మరో ముద్దిచ్చి దగ్గరికి లాక్కుని నిద్రలోకి జారుకుంటారు. పెళ్లి రోజు రానే వచ్చింది. ముందుగానే అన్ని ఏర్పాట్లు చేయడంతో కొంచెం రిలాక్స్గానే మిగతా పనులు మెల్లగా చేసుకుంటూ ఉంటారు. బంధువులు వస్తుండడంతో ఇల్లంతా కలకలలాడుతూ హడావిడిగా ఉంది. దాత్రి మాత్రం కొంచెం బాధగా ఉండడం గమనించిన రామ్ పెళ్లి కూతుర్ని చేయడానికి రెడీ అవుతున్న చుట్టాలను చూసి ఒక్క నిమిషం మాట్లాడి పంపిస్తాను అని దాత్రిని పక్క రూమ్లోకి లాక్కొని వెళ్ళిపోతాడు. రామ్ అలా దాత్రిని తీసుకుని వెళ్ళిపోవడం చూసిన చుట్టాలు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. నందు, ప్రశాంత్ ఇద్దరు పనులు చేస్తూనే మధ్య మధ్యలో ప్రశాంత్ మీద చిరుబురులాడుతూ ఉంటుంది నందు. నందు కోపం చూస్తూనే నవ్వుకుంటూ మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటాడు ప్రశాంత్. నరేష్ మాత్రం పెద్ద మనిషి తరహాలో వచ్చిన చుట్టాలని మంచిగా రిసీవ్ చేసుకుని వాళ్ళకి రూమ్స్ చూపిస్తూ తను బిజీగా ఉంటాడు. కిషోర్ గారు, సావిత్రమ్మ గారు ఎన్నో రోజుల తర్వాత కలిసిన వాళ్ళ బంధువులతో మాట్లాడుకుంటూ ఉంటారు. దేవి గారు మాత్రం కదిపితే ఏడ్చేలాగా ఉండి పెళ్ళి ఆగిపోతే బాగుండు అని ఆలోచనలోనే ఉంటారు. ఇలా ఎవరికి వారు బిజీ బిజీగా ఉండి రామ్ దాత్రిల పెళ్లి సమయం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. దాత్రిని ఎదురుగా కూర్చోబెట్టుకుని ఏమైంది, ఎందుకలా ఉన్నావు, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని సూటిగా అడుగుతున్న రామ్ని చూసి, బావా ఎందుకలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఏమైంది అని అంటుంది దాత్రి. మరి నీ ముఖం చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది, ఏదో ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేస్తున్నట్టుంది. లేదు, నేను బాగానే ఉన్నాను బావా అంది. ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను కదా, మీ అత్తయ్య కూడా బాగానే ఉంది కదా, ఇంకెందుకు? అత్తయ్య బాగానే ఉన్నారు బావా కానీ అని సైలెంట్ అయిపోయిన దాత్రిని చూసి, మళ్ళీ మౌనం వహించకు, ఏంటో సూటిగా చెప్పు. లేదు, నువ్వు ఇలానే ఉంటాను అంటావా, పెళ్లి క్యాన్సిల్ చేసేస్తాను అని అంటాడు. దాత్రి దెబ్బకి, బావా ఏంటి మీరు ఇలా అంటున్నారు, నేను బాగానే ఉన్నాను, కాకపోతే సత్యం మావయ్య వాళ్ళు రాలేదు కదా, పాపం నా వల్లే వాళ్ళు మన ఇంటికి దూరం అయిపోయారు అని బాధగా ఉంది అంతే అని ఏడుస్తుంది. రాలేదని ఎవడు చెప్పాడు? నువ్వు నీ రూమ్లో ఉంటే వాళ్ళు వచ్చింది లేనిది ఎలా తెలుస్తుంది? వాళ్ళు వచ్చారు, పెళ్లి పనులు చూస్తున్నారు కూడా. నిజమా? మరి గౌతమ్ బావా అని అంటున్న దాత్రిని చూసి, ఇంకా నీకు గౌతమ్ బావ కాదు మరిదవుతాడు, వాడు కూడా వచ్చాడు. ఇంకా నీ మాడిపోయిన ఫేస్ తీసేసి నవ్వుతూ ఉండు, లేదంటే తెలుసు కదా పెళ్ళి లేదు ఏమీ లేదు, నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చుంది కానీ నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోతాను అని అంటాడు రామ్. రామ్ అలా అనగానే ఏడుస్తూ, ఎందుకు ఇలా అంటారు, మన పెళ్ళి అందరి ఆశీర్వాదాలతో జరగాలని అనుకున్నాను, అందుకే వాళ్ళు రాలేదేమో అని బాధపడ్డాను, మీరు ఇప్పుడు వచ్చారు అని చెప్పారు కదా, ఇంకా ఎందుకు ఏడుస్తాను అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది. నేను అడిగిన వెంటనే సమాధానం చెప్తే నేను ఇలా అనుకునేవాడిని కాదు, అడిగిన పది నిమిషాలకి కూడా నోరు విప్పరు మేడం గారు.
దాత్రి అలానే చూస్తూ ఉండేసరికి ఇంకా అనుమానంగా ఉందా, వాడు నిజంగా వచ్చాడో లేదో అని, ఉండు ఇప్పుడే పిలుస్తాను అని గౌతమ్కి ఫోన్ చేసి రూమ్కి రమ్మని చెప్తాడు. అయ్యో బావా, నేను అనుమానంగా ఉందని ఎక్కడన్నాను? నేను అసలు ఏమైనా మాట్లాడానా? వచ్చారని చెప్పారు కదా, నేను వెళ్ళిపోతున్నాను, రెడీ అవ్వాలి అని లేస్తున్న దాత్రిని వెనక్కి లాగి కూర్చోబెడుతూ ఉండగానే రూమ్లోకి వస్తాడు గౌతమ్. గౌతమ్ని చూడగానే తలదించేసిన దాత్రిని చూసి, మీ వదిన నువ్వు వచ్చావంటే నమ్మడం లేదురా గౌతమ్, అందుకే పిలిపించా అని అంటాడు రామ్. రామ్ని గుర్రుగా చూస్తూ, వదిన అంటే బాగోదన్నయ్య, దాత్రి నాకెప్పటికీ మరదలే, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను వదిన అని పిలవను, ఏం చేసుకుంటావో చేసుకోపోరా అని అంటాడు. ఏడ్చాలో కానీ అది ఇప్పటికే ఓ ఫీల్ అయిపోతుంది, కానీ నువ్వు ఆ విషయం వదిలేశానని కొంచెం క్లియర్గా చెప్పు. అలానే తమ గర్ల్ ఫ్రెండ్ కూడా దీనికి పరిచయం చెయ్యి, లేకపోతే పెళ్ళి మొత్తం ఇలా మాడు ఫేస్ వేసుకుని కూర్చుంటుంది. మాకు తెలుసులే, నువ్వు అడ్డు రాకపోతే కాళ్ళు పట్టుకుని అయినా సరే ఒప్పించుకుని పెళ్లి చేసుకునేవాడిని, మధ్యలో వచ్చేసావు కదా, సర్లే ఏం చేస్తాం, డార్లింగ్ హ్యాపీగా ఉంటే చాలు అని డ్రాప్ అయ్యా. రేయ్ అని అంటున్న రామ్ని చూసి, సర్లే కూల్, నువ్వు ఇంక అరవకు, నా డార్లింగ్తో మాట్లాడతా, నువ్వు కొంచెం బయటికి వెళ్తావా అని అంటాడు. నరుకుతాను, ఏం మాట్లాడాలి అనుకున్నా ఇక్కడే మాట్లాడు అని అంటున్న రామ్ని చూసి దరిద్రుడా అని తిట్టుకొని దాత్రిని చూస్తాడు. అప్పటికే టెన్షన్ పడుతూ చేతులు నలిపేసుకుంటున్న దాత్రిని చూసి నవ్వుకుని ముందుకు వెళ్ళి చేయి పట్టుకుని డార్లింగ్ అని అంటాడు. రేయ్ నో టచింగ్స్ అన్నాడు రామ్. అబ్బా అన్నయ్య, ఎందుకురా ఇలా తయారయ్యావు? నువ్వు మరీ నా ముందు ఎంత దారుణంగా ప్రవర్తించినా ఏం బాగోలేదు. ఎంతైనా నేను డార్లింగ్ని ఇష్టపడ్డాను కదా, నువ్వు మరీ ముట్టుకోవద్దంటే ఎలారా బాబు? వదిని ముట్టుకోకూడదురా ఆ అని గట్టిగా అరుస్తూ, మరదల్ని వదిన చేస్తావు చెప్తారా నీ సంగతి? నీ దృష్టిలో ఇప్పుడు వదినే కాబట్టి వదిన్ని టచ్ చేయడంలో తప్పులేదు, ఎందుకంటే వదిన అమ్మతో సమానం కదా. నువ్వు కాసేపు కామ్గా ఉంటావా, నేను మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటాడు. ఏడువు కానీ టెన్ మినిట్స్లో అయిపోవాలి, ఇంకొక నిమిషం ఎక్కువైనా నేను దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాను. తెలుసులే అని దాత్రి వైపు తిరిగి, డార్లింగ్ నువ్వు వీణ్ణి ఎందుకు ఇష్టపడ్డావో నాకైతే తెలియదు, కానీ పెద్ద రాక్షసుడు చూసావు కదా, వదినా వదినా అని నన్ను ఎంత ఫీల్ అయ్యేలా చేస్తున్నాడో అని అంటున్న గౌతమ్ని చూసి బాధగా ఫేస్ పెడుతుంది దాత్రి. దాత్రి ఫేస్ చూసి, ఓకే ఓకే ఏడవకు, నేనేమీ ఫీల్ అవ్వడం లేదు, నేను చాలా బాగున్నాను, నువ్వు ఇష్టపడిన వాడిని పెళ్లి చేసుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నువ్వు నన్ను రిజెక్ట్ చేశావని నేను నీతో ఏదో బాధపడుతూ ఉంటానని అనుకోకు సరేనా? వీడు ఏదో చెప్పాడని నిన్ను నేను వదినా అని మాత్రం పిలవను, నువ్వు ఎప్పటికీ నాకు మరదలు మాత్రమే. ఇంకోటి చెప్పనా, అన్నయ్య చెప్పినట్టు ఆఫీస్లో ఒక అమ్మాయి లవ్ ప్రపోజ్ చేసిందిరా, అంటే నా అసిస్టెంట్ అనమాట. తను కూడా నీలానే చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ నేను ఎక్కడ దూరం అయిపోతానని డేర్ చేసి నాకు ప్రపోజ్ చేసిందట. అందుకే నచ్చి ఓకే చెప్పేశా. ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా, నువ్వు హ్యాపీ అంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుంటా, లేదంటే వదిలేస్తా అని అంటాడు. హో అవునా, ఒకసారి వెనక్కి తిరిగి మళ్ళీ అదే మాట రిపీట్ చేయరా అని అంటున్న రామ్ని సైడ్ నుండి చూసి, ఏ వినిపించలేదా అని అంటాడు.
నాకు బాగానే వినిపించిందిరా, కానీ వినిపించాల్సిన వాళ్ళకి సరిగ్గా వినిపించలేదేమో అని మళ్ళీ చెప్పమని చెప్తున్నాను అని అంటున్న రామ్ని చూసి పూర్తిగా వెనక్కి తిరిగి చూసేసరికి డోర్ దగ్గర నుంచి కోపంగా చూస్తూ ఉంటుంది స్ఫూర్తి, గౌతమ్ గర్ల్ ఫ్రెండ్. గౌతమ్ దెబ్బకి నోరు మూసేసి, ఇదెప్పుడొచ్చింది, నువ్వే పిలిపించావు కదరా అని అంటాడు. నాకేం తెలీదురా, నీ పెళ్ళే వచ్చింది, వెళ్ళు అడుగు. అప్పటికే స్ఫూర్తి లోపలికి వచ్చేసిన గౌతమ్ భుజం మీద గట్టిగా గట్టి గట్టిగా కొట్టేస్తూ, వదిలేస్తావా నన్ను వదిలేస్తావా అంటే అంత బలవంతంగా ఒప్పుకున్నావన్నమాట, అంత ఇష్టం లేనప్పుడు నేను కూడా ఉండనులే పోతాను అని అంటున్న స్ఫూర్తిని గట్టిగా లాక్ చేసి, అబ్బా ఊరికే అన్నానులే తల్లి అని అంటాడు. లేదు, నువ్వు నీ మనసులో మాటే అంటున్నావు. అమ్మ తల్లి ఆపు, నీకు ఆల్రెడీ చెప్పా కదా దాత్రి మీద నా లవ్ గురించి, ఏదో సరదాగా అలా అంటే ఏమంటూ ఏమంటుందా అని అన్నాను అంతే. నిజమా అని అంటూ అలాంటి డైలాగులు మాత్రమే విన్నావు, ముందు డైలాగ్ వినలేదా? నీ గురించి ఎంత మంచిగా చెప్పానో తెలుసా, కానీ నువ్వేమో ఇలా రాక్షసుల్లా మీదల పడిపోయి కొట్టేస్తున్నావు అని అంటాడు. దాత్రి వాళ్ళిద్దరిని చూసి హ్యాపీగా ఫీల్ అయి రామ్ వైపు చూస్తుంది. రామ్ చిన్నగా నవ్వి గౌతమ్ దగ్గరకు వచ్చి, నా పెళ్ళాం హ్యాపీ అయిపోయిందిలే కానీ మీ వదిన బ్లెస్సింగ్స్ తీసుకొని పోయి పెళ్లి పనులు చూడరా అని అంటాడు రామ్. రామ్ని కోపంగా చూస్తూ దాత్రి ముందుకెళ్ళి, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు డార్లింగ్, వీడిని నేమైనా ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తే నాకు వెంటనే చెప్పు అని అంటున్న గౌతమ్ని చూసి, రోజు ఇబ్బంది పెడుతూనే ఉన్నారా, కావాలంటే ఇప్పుడు కూడా పెడతా చూస్తావా అని దాత్రిని దగ్గరికి లాక్కుని పెదవులు అందుకుంటూ ఉండగానే దాత్రి కంగారు పడుతూ దూరం జరుగుతూ ఉండగానే అలానే చూస్తూ ఉన్న గౌతమ్ నెత్తి మీద ఒక్కటేసి బయటికి లాక్కుని వెళ్ళిపోతుంది స్ఫూర్తి. గౌతమ్ వాళ్ళు బయటికి వెళ్ళిపోగానే దాత్రి పెదవులు అందుకుని ఇష్టంగా ముద్దాడి, వాడు చూసావా ఎంత హ్యాపీగా ఉన్నాడో, వాడు ఫీల్ అయిన మాట నిజమే కానీ అక్కడితో ఆగిపోకూడదు కదా, వాడి లైఫ్లో వేరే అమ్మాయి రాసి పెట్టుంది, అందుకే నీతో లవ్ సక్సెస్ అవ్వలేదు, వాడిని చూసిన తర్వాత కూడా నువ్వు ఇలానే డల్లుగా ఉంటానంటే చెప్పు, పెళ్లి చేసుకోను అని అంటాడు. రామ్ అలా అనగానే గట్టిగా చేయికిచ్చేసి, ఇంకా ఆపండి బావా, మాటకి ముందు పెళ్ళి ఆపేస్తా పెళ్ళి ఆపేస్తా అంటే బాగో చెప్తున్నాను, గౌతమ్ బావా ఫీల్ అవుతున్నారేమో అని కొంచెం బాధపడ్డాను, ఇప్పుడు స్ఫూర్తితో అంత హ్యాపీగా ఉంటే నేనెందుకు ఫీల్ అవుతాను, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, నేను ఇంకా దేనికి బాధపడను, సరేనా వదలండి వెళ్ళి రెడీ అవుతా అని అంటుంది. దాత్రిని చూసి, పో నైటే ముహూర్తం, మళ్ళీ ఎలాంటి చెత్త ఆలోచనలు మైండ్లో పెట్టుకోకుండా హ్యాపీగా పెళ్ళిని ఎంజాయ్ చేయి అని అంటాడు. దాత్రి కొంచెం ముందుకొచ్చి రామ్ గుండెల మీద తల పెట్టుకుని చుట్టూ చేతులు బిగించి, నన్ను ఇంత బాగా లవ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks బావా, I love you so much బావా అని గుండెల మీద ముద్దిచ్చి దూరం జరుగుతుంది. రామ్ చిన్న స్మైల్ ఇచ్చి, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని గట్టిగా హగ్ చేసుకుని వదిలి దాత్రిని తీసుకుని రూమ్లో వదిలిపెట్టి వేరే రూమ్లోకి వెళ్ళిపోతాడు.
దాత్రిని ముందుగా పెళ్లి కూతురుని చేసి అందంగా అలంకరించి పూజ చేయిస్తారు. ఆ తర్వాత రామ్ని కూడా పెళ్లి కొడుకుని చేసి, రేయ్ అన్నయ్య, నువ్వు ఇప్పటి నుండి డార్లింగ్ని చూడకూడదంట, నిన్ను కనిపెడుతూ ఉండమని నానమ్మ చెప్పింది. నా కళ్ళు కప్పి డార్లింగ్ దగ్గరికి వెళ్ళానని చూడకు, అర్థమైందా అని అంటాడు గౌతమ్. ఓహో అవునా, ఆల్ the best రా అని అంటున్న రామ్ని చూసి, ఒరేయ్ బాబు నిజంగా కలవకూడదంట్రా, నువ్వు డార్లింగ్ దగ్గరికి వెళ్తే నానమ్మ నా వీపు విమానం మూత మోగిస్తుంది, ఈ నైట్ వరకు డార్లింగ్ దగ్గరికి వెళ్ళకు ప్లీజ్ అని అంటాడు. చూద్దాంలే కానీ నందుని పంపి దాని ఫోటో తీయమని చెప్పు అని ఫోన్ ఇస్తాడు. నేను వెళ్తా కదా, నందు ప్రశాంత్తో మాట్లాడుతుంది అని అనుకుంటా, ఏం అవసరం లేదులే డోంకి అని అంటున్న గౌతమ్ని చూసి పోరా అని అంటాడు రామ్. రామ్ని చూస్తూనే నందు దగ్గరికి వెళ్ళి రామ్ చెప్పమన్న విషయం చెప్పి మళ్ళీ రామ్ దగ్గరికి వచ్చేస్తాడు. ఏంద్రా నా వెనకే తిరుగుతూ ఉంటావా, ఏదైనా పని చూసుకోరా అంటాడు. నా ముందు నువ్వు వేషాలు వేశావని చూసిన తర్వాత నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టను. నేను కొంచెం డైవర్ట్ అయినా నువ్వు వెళ్ళి డార్లింగ్ ముందుంటావు, అందుకే రిస్క్ తీసుకోను, ఇక్కడే ఉంటా అన్నాడు గౌతమ్. అయితే నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా అంటాడు. అంతేనా? హా అంతే అని అంటున్న గౌతమ్ని చూసి నవ్వి లేచి నిలబడి సైడ్కి వెళ్తూ ఉంటాడు. గౌతమ్ కూడా వెనకే వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడు. దీనికి అని లాస్ట్ ఫింగర్ చూపిస్తున్న రామ్ని చూసి అయితే వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా అని అంటాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తానన్నావు కదరా, సరదాగా వెళ్ళొద్దాంరా. ఛీ పెహ, నీతో నా డార్లింగ్ ఎలా పడుతుందో ఏంటో. అలానే పడుతుంది, నువ్వు ఫీల్ అవ్వకు అని కాసేపు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే ప్రశాంత్ నరేష్ ఇద్దరు లోపలికి వస్తారు. రామ్ని చూసి ఆల్మోస్ట్ అన్ని పనులు క్లియర్, ఇంకా ఈవినింగ్ సిక్స్కి మనం మండపానికి వెళ్ళిపోతే సరిపోతుంది, ముహూర్తం టెన్కి కాబట్టి అని అంటాడు నరేష్. హా ఓకే అని అంటున్న రామ్ని చూసి ఈ నందు ఏంటి ఇంకా రావట్లేదు, పిక్ తీసిందా లేదా అని అంటాడు గౌతమ్. గౌతమ్ పొట్టలో ఒక పంచిచ్చి నాకంటే నీకే ఎక్కువ తొందరగా ఉన్నట్టుంది కదరా అని అంటాడు రామ్. ఊరికే అన్నానులే గాని అని నవ్వుతూ అంటున్న గౌతమ్ని చూస్తూ ఉండగానే నందు స్ఫూర్తి ఇద్దరు జ్యూస్ గ్లాసెస్ పట్టుకుని లోపలికి వస్తారు. రామ్ చేతిలో మొబైల్ ఇంకా జ్యూస్ గ్లాస్ పెట్టి మిగిలిన ముగ్గురికి కూడా జ్యూస్ ఇచ్చి వెళ్ళిపోతారు. దాత్రి పిక్ చూస్తూ ఉన్న రామ్ని చూసి ఎంతసేపు చూస్తావు, ఇటివ్వు మేం కూడా చూస్తాం అని అంటాడు గౌతమ్. పెళ్లిలో డైరెక్ట్గా చూద్దులే అని ఫోన్ పాకెట్లో పెట్టేసుకుంటాడు రామ్. గౌతమ్ ముఖం ముచ్చులాగా పెట్టుకుని వీడు మారడు అని తిట్టుకుని జ్యూస్ ఖాళీ చేసి పక్కన పెడతాడు. నలుగురు మాటల్లో మునిగిపోయి టైం చూసుకునేసరికి అప్పుడే లంచ్తో లోపలికి వస్తుంది నందు. మరి మాకు అంటున్న గౌతమ్ వాళ్ళని చూసి మీరు వెళ్ళి బయట తినండి, ఎందుకంటే అన్నయ్యకి లోపలే పెట్టమని నానమ్మ చెప్పింది, అందుకే అన్నయ్యకి స్పెషల్గా ఇక్కడికి తీసుకుని వచ్చా, మీరు వెళ్ళి బయట లంచ్ చేసేయండి, ఇంకో టూ అవర్స్లో మనం బయలుదేరాలంట అని అంటుంది నందు. సరే నీ ముగ్గురు బయటకు వెళ్ళిపోయిన తర్వాత రామ్ చేతిలో ప్లేట్ పక్కన పెట్టి కూర్చున్న నందుని చూసి అది భోజనం చేసిందా నందు అని అడుగుతాడు రామ్. ఇప్పుడే స్ఫూర్తి వదిన తీసుకెళ్ళింది అన్నయ్య అని అనడంతో ఓకే అని తినడం స్టార్ట్ చేస్తాడు.
దాత్రి ముందు కూర్చుని భోజనం అందిస్తూ, మీరు నిజంగా చాలా బాగున్నారు, నాకే అసూయ వచ్చేస్తుంది. అవును, ఇంతకీ నేను మిమ్మల్ని ఏమని పిలవను? అక్క అని పిలవడానికి మీరు నాకన్నా చిన్నవాళ్ళే కదా, దాత్రి అనే పిలవనా అని అంటుంది స్ఫూర్తి. దాత్రి చిన్నగా నవ్వి, హా మీ ఇష్టం అండి అని అంటుంది. అండి వదిలే, ఫ్రెండ్స్ అయిపోయాం కదా, నువ్వు నన్ను స్ఫూర్తి అని పిలువు, నేను నిన్ను దాత్రి అనే పిలుస్తాను, ఓకేనా? ఓకే అని స్ఫూర్తి మాట్లాడుతూ ఉంటే దాత్రి వింటూ భోజనం కంప్లీట్ చేస్తుంది. టైం ఆరు గంటలు అవుతూ ఉండగా ఒక్కొక్కరు పెళ్లి మండపానికి స్టార్ట్ అవుతారు. రామ్ కారులో ఉంటే తన పక్కన గౌతమ్, నరేష్, ప్రశాంత్ ముగ్గురు ఉంటారు. దాత్రి వేరే కారులో ఉండడం వల్ల తన పక్కన స్ఫూర్తి, నందు, ఉమా గారు, దేవి గారు కూర్చునుంటారు. కళ్యాణ మండపం రావడంతో దాత్రిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. సుమారు రెండు గంటల తర్వాత రామ్ని ముందుగా మండపంలో కూర్చోబెట్టి పూజ చేపిస్తూ ఉంటారు పంతులు గారు. దాత్రిని తీసుకుని వచ్చే టైంలో అడ్డు తెర పట్టుకుని అటు గౌతమ్ ఇటు ప్రశాంత్ నిలబడి దాత్రి కనిపించకుండా చేయడం చేయడంతో ఇద్దరిని కొట్టేలాగా చూస్తాడు రామ్. అంత సీరియస్గా చూడకు బ్రదర్, ఇది ఆచారం. నువ్వు తాళి కట్టే వరకు డార్లింగ్ని చూసే అవకాశమే లేదు. ఫోటో చూపించమంటే చూపించలేదు కదా, ఇప్పుడు తాళి కట్టే వరకు కూడా నీకు డార్లింగ్ని చూపించను అని కచ్చిగా అంటాడు గౌతమ్. ఈ తెర అడ్డు తీసిన తర్వాతే నేను దాన్ని చూస్తాను కదరా, అప్పుడు కూడా చూడనివ్వను, మధ్యలో ఏదో ఒక అడ్డు పెట్టేస్తా అంటాడు. నెక్స్ట్ నీ పెళ్ళే ఆలోచించుకో అని అంటున్న రామ్ని చూసి వీడు ఏదో ఒకటి చేసినా చేసేస్తాడు, ఎందుకు సైలెంట్గా ఉండరా గౌతమ్ అని అనుకుని సైలెంట్గా ఉంటాడు. దాత్రిని ఎదురుగా కూర్చోబెట్టి పూజ చేయించి దాత్రి తల్లిదండ్రుల స్థానంలో ప్రశాంత్ వాళ్ళ పేరెంట్స్ కూర్చొని రామ్ కాలు కడుగుతారు. తన పక్కన కూర్చొనున్న వాళ్ళని చూస్తున్న దాత్రిని చూసి, ఏంటి సిస్టర్ అలా చూస్తున్నావు, వీళ్ళు నా పేరెంట్స్, రామ్ బావ ఆల్రెడీ ఇంట్లో చెప్పేశాడు, అమ్మ వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు, అప్పటి నుండి వీళ్ళు నీకు కూడా అమ్మా నాన్న అని అంటున్న ప్రశాంత్ని చూసి హ్యాపీగా నవ్వుతుంది దాత్రి. కాలు కడగడం పూర్తయిన తర్వాత ఇద్దరి చేత జీలకర్ర బెల్లం పెట్టించి ఆ తర్వాత రామ్ పక్కన దాత్రిని కూర్చోబెట్టి ఇద్దరి చేత కొన్ని పూజలు చేయించిన తర్వాత దాత్రి మెడలో మూడు ముళ్ళు వేసి నుదుటి మీద కుంకుమ అద్ది ప్రేమగా ముద్దిస్తాడు రామ్. రామ్ ప్రేమను చూసిన వారు అందరూ హ్యాపీగా కొత్త జంటని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే దేవి గారు మాత్రం ఏడుస్తున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.